కాపుల అభ్యున్నతి కోసం అహర్నిశలు పోరాటం సాగించి ఉద్యమానికి ఆద్యుడిగా నిలిచిన మిరియాల వెంకటరావును స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో గాజువాక శ్రీకృష్ణదేవరాయ కన్వెన్షన్లో మిరియాల వెంకటరావు పదకొండవ వర్ధంతి సభ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పల్లా శ్రీనివాస్, మాధవ్లు పాల్గొని మిరియాల చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. కాపు, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపులను ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు కృషి చేశారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం కాపుల అభ్యున్నతికి ప్రాధాన్యత కల్పిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కేఆర్పీఎస్ రాష్ట్ర చైర్మన్ చనమల్ల ప్రసాదరావు, బీజేపీ రాష్ట్ర మీడియా ఫైనలిస్ట్ కరణంరెడ్డి నరసింగారావు, గుడివాడ అమ్మన్న, అప్పల రామ్మూర్తి, గంధం వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకటరావు గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా మన గాజువాక డెబ్బై రెండవ వార్డు పాత కర్ణవనపాలెం శ్రీకృష్ణ దేవరాయ కళ్యాణ మండపంలో కేఆర్పిఎస్ ప్రసాదరావు గారు, అదేవిధంగా మన సౌత్ బెల్ట్ శ్రీకృష్ణ దేవరాయ సంక్షేమ సేవ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు కాపులకి ఒక సంఘం అంటూ పెట్టిందే స్వర్గీయ శ్రీ మిరియాల వెంకటరావు గారు. అంతకుముందు ఎవరు కూడా ఇటువంటి సంఘం కూడా ఏర్పాటు చేయలేదు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లా సంచి పట్టుకొని తిరిగి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కాపుల్లో ఉన్నటువంటి నాయకుల్ని, వ్యాపారవేత్తలను, ప్రముఖుల్ని అందరినీ కలిసి మనమంతా ఒక తాటిపైకి వచ్చి మనమంతా ఏకీకృతం కావాలని కష్టపడ్డారు. ఆ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే పదిహేను లక్షల మందితో విజయవాడలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అప్పుడు స్వర్గీయ రంగా గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ, కన్నా లక్ష్మీనారాయణ ఇలాంటి పెద్దలందరితో భారీ సమావేశం ఏర్పాటు చేసి విజయవంతం చేశారు. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా నేను కూడా ఆయనతో పాటు ఉత్తరాంధ్ర కన్వీనర్ గా ఆయన అధ్యక్షతన నేను పనిచేయడం జరిగింది. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమంతా పనిచేస్తాము. కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకొని కేంద్రంలో ఉన్న మంత్రులు శ్రీ బండి సంజయ్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ కె లక్ష్మణ్ గారు అందరినీ కలిసి ఒక భారీ ఇరవై లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి పార్టీలకు అతీతంగా ఎవరైతే బీజేపీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఉన్నారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు, గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని అందరినీ కలిసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి మాకు ఇరవై ఏడు శాతం ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్లు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి నివాళులు అర్పిస్తారు.
మరొకసారి ఈ సందర్భంగా స్వర్గీయ మిరియాల వెంకటరావు గారికి కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షులకి.
మిరియాల వెంకట్రావు గారి యొక్క పదకొండవ వర్ధంతి ఆ సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం కోసం నేను భారతీయ జనతా పార్టీ తరఫున రావటం, అలాగే పెద్దలు పల్లా శ్రీను గారు మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఇతర నాయకులు కాపునాడు సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మిరియాల వెంకట్రావు గారి యొక్క ఆ జీవితం అంతా కూడా కేవలం ఒక కమ్యూనిటీ కోసమే పని పనిచేయలేదు. ఆ కమ్యూనిటీ సంబంధించిన ఎవరైతే ఎనగారిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వెనుకబడుతున్నారో, ఎవరైతే అనేక రకాల సౌకర్యాలు నోచుకోకుండా వాళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని చెప్పి ఒక పెద్ద ప్రయత్నం ప్రారంభించారు. ఆయన మొదటిసారి ఏదైతే సభ పెట్టారు, కాపునాడు యొక్క బహిరంగ సభ పెట్టారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. ఆ సభ కారణంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం రావటం జరిగింది. ఆ సంచలనం ఒక పెను ఉప్పెనుగా మారి అన్ని కమ్యూనిటీస్ కూడా అదే విధంగా సమావేశాలు పెట్టడం ప్రారంభమైంది. ఆ విధంగా అందరి యొక్క అస్తిత్వాన్ని ముఖ్యంగా నిలబడడానికి, ఆ విధంగా వాళ్ళ సామాజిక వర్గానికి ముందుకెళ్ళడానికి కూడా ఆయనే స్ఫూర్తి ప్రదాత. ఆ విధంగా ఆయన యొక్క ఆ కార్యక్రమం దేశ ఆ రోజు రాష్ట్రంలో పెద్ద సంచలనం, సుమారు ఇరవై లక్షల మంది పైగా కాపు సోదరులందరూ కలిసి ఒక ఐక్యత రాగం పలకటం, ఆ విధంగా అన్ని పార్టీలు కూడా వాళ్ళ వైపు చూడటం జరిగింది. కాపునాడు యొక్క స్ఫూర్తి మిగతా సామాజిక వర్గాలు కూడా తీసుకొని ముందుకెళ్ళటం జరిగింది. రాష్ట్రంలో అతిపెద్ద వర్గం, అలాగే అత్యధిక జనాభా కలిగిన ఈ వర్గానికి సమ ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చూడటం జరిగింది. గతంలో, ప్రస్తుతం ఆ విధంగా ప్రాధాన్యత ఇచ్చే ముందుకెళ్తుంది. అలాగే వీళ్ళందరికీ కూడా సరైన విధంగా, అంటే ఎవరైతే దీంట్లో బాగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా పెద్ద ఎత్తున చేసే విధంగా ఆ కాపు కార్పొరేషన్ ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడటం, ఆ విధంగా ముందుకెళ్ళటం కూడా మనం చూసాం. ఆ విధంగా దాని నిధులు కూడా ఆ రోజు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో తప్పనిసరిగా ఇవాళ జనగణన జరుగుతుంది, కుల గణనలో ఆ కులగణన కూడా జరుగుతుంది జనగణనలో. దాని కారణంగా సామాజిక వర్గాల యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క స్థాయి, వాళ్ళ యొక్క బలం అది కూడా బయటకు వస్తుంది. దాని కారణంగా ఈ సామాజిక మేలు జరిగే విధంగా ఏ కళ అయితే మిరియాల వెంకటరావు గారు కళ కన్నారో అది పూర్తవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అది జరుగుతుందని మా అభిప్రాయం. అలాగే ఆ ఆయన కారణంగా అనేక మంది రాజకీయ నాయకులు తయారయ్యారు. అన్ని ఈ వర్గాల్లో ఒక కాపుల్లో కూడా అనేక మందికి ఆ విధంగా ఎప్పుడెప్పుడు ఆయన మాట్లాడినా ఆ విధంగా ప్రాధాన్యత ఇచ్చే విధంగా అన్ని పార్టీలు కూడా ముందుకు వచ్చాయి. ఆ విధంగా అనేక మందిని రాజకీయ నాయకులు తయారు చేయడాన్ని, ప్రోత్సహించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి కారణభూతమయ్యారు. అలాగే ఆయన విద్య, అలాగే వివాహం, వీటిలో కూడా మనం సరైన విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ప్రేరణ కలిగించారు. కనుక అటువంటి మిరియాల వెంకట్రావు గారికి ఈ సందర్భంగా నివాళులర్పించి ఆయనకి సద్గతులు ప్రాప్తించాలని చెప్పి, అలాగే సామాజిక వర్గంతో మేము కూడా భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ప్రయాణం చేస్తామని.
కాపునాడు వ్యవస్థాపకులైనటువంటి కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా మరి గాజువాకలో ఉన్నటువంటి కృష్ణదేవరాయ క్లబ్ లో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మరి కాపునాడు పోరాట సమితి వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేశారు. మా కాపు సోదరులందరూ అందులో మేము నేను అలాగే మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా కాపునాడు స్థాపించి కాపు సామాజిక వర్గానికి అనగా కొంతమంది ఎవరైతే వెనకబడి ఉన్నారో వారికి న్యాయం చేయాలి, అందరికీ అవకాశాలు కల్పించాలని చెప్పి వారు ఎంత కృషి చేశారు. వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి పోరాట స్ఫూర్తి ఏదైతే ఉందో అది భవిష్యత్ తరాలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము ఖచ్చితంగా ఏదైతే కాపునాడు వ్యవస్థాపకులైనటువంటి మిరియాల వెంకట్రావు గారి ఒక ఆలోచన ఉందో అది సమాజానికి ఉపయోగపడేట్టుగా మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సమాజంలో ఎక్కడైతే వెనకబడినటువంటి సామాజిక వర్గాలు ఉన్నాయో వారికి సమ సముచిత స్థానం కల్పించి సమ సమాజం స్థాపించడానికి మేమందరూ కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటు ఆర్థికంగా ముందుండి వెనకబడినటువంటి వర్గాలు ఉన్నాయి, వెనకబడి వెనకబడి కొన్న కొన్ని సామాజిక వర్గాలు అభివృద్ధి చెందినటువంటి ఉన్నాయి. ఈ అసమానతలన్నీ తీసి ఏదైతే వెంకట్రావు గారి ఆశయం ఉందో ఆ ఆశయాన్ని అనుగుణంగా అణగారినటువంటి వారు కావచ్చు, వెనకబడినటువంటి వారు కావచ్చు, అందరికీ కూడా సముచిత స్థానం వచ్చే.